ఉన్నటువంటి భార్య పిల్లలు వారి కుటుంబానికి ప్రభు సన్నిధి సమాధానం తోడునీడైండి కాపాడును గాక. ఆమేన్. బలో యేసు మహారాజుకి, రాజుల రాజుకు, బలో స్వతంత్ర భారత్కి. జై జవాన్, జై జవాన్, జై జవాన్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సమైక్యత, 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 సమైక్యత. హల్లెలూయా. భారతదేశాన్ని ప్రభు ఆశీర్వదించును గాక, దేశ నాయకులను ఆశీర్వదించును గాక, సరిహద్దుల సమాధానం ఏర్పాటవును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బోలో స్వతంత్ర భారత్ మాతాకి, రాజుల రాజుకి, రానున్న క్రీస్తుకి. సమయంలో ప్రియులారా, మనకు జరిగినటువంటి మన దేశంలో, మన ప్రాంతంలో కానీ మన దేశంలో కానీ ఇలాంటి సంఘటన జరగటం ఎంతో మరి బాధాకరమైన విషయము. ఇలాంటి కూడా అరాచకాలు ఎక్కడ కూడా జరగకుండా సమా సమస్తం కూడా సవ్యముగా మర్యాదకరంగా మన దేశము వర్ధిల్లాలని, మరి ఆ కుటుంబాలు కూడా శాంతి సమాధానాలతో ఆ కుటుంబం కూడా వర్ధిల్లాలని, కుటుంబం దుఃఖంలో కుటుంబానికి ఓదార్పు దయచేయాలని మరి ప్రభుని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇలాంటి మన దేశంలో సస్యమలంగా మన దేశం అంతా ఐక్యంగా ఏకంగా ఉండాలని, అందరూ కూడా భారతీయ ప్రభుత్వంలో మనం ఉన్నాం కనుక అందరూ కూడా ఏకంగా ఉండాలని ఆశిస్తా ఉన్నాం. ఎవరు కూడా కుటుంబంలో మరి సమాజంలో మన మన దేశంలో ప్రతిదీ కూడా సంయమంగా మర్యాదగా ఉండాలని ఆశిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. దేవుడి మాటలు మనందరాత్మ దేవుడు దీవించుగాక. సమయంలో మన ప్రేమయ్య గారు కొన్ని మాటలు మాట్లాడతారు. మాట్లాడు మాట్లాడు.
పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, గొప్ప దేవుడా, సర్వాధికారి మా రక్షక, మీ పాద స్తోత్రాలు, వందనాలు ప్రభు. ఇదిగో మా తండ్రి ప్రభా, మా దేశంలో నా తండ్రి కాశ్మీర్ ప్రాంతంలో నా తండ్రి ప్రభా, ఎంతో మంది నా తండ్రి ప్రభా, నా తండ్రి అయ్యా నా తండ్రి దుండగుల చేత నా తండ్రి మరణించడం జరిగింది ప్రభా.
ఆమేన్.
అయ్యా నా తండ్రి ప్రభా, తండ్రులను పోగొట్టుకున్నటువంటి పిల్లలు, భర్తలను పోగొట్టుకున్నటువంటి నా తండ్రి భార్యలు ప్రభా, నా తండ్రి దుఃఖ సాగరంలో వచ్చినారు.
అవును
అయ్యా వారిని ప్రభా మీరు ఓదార్చండి, అయ్యా వారిని ధైర్యపరచండి ప్రభు. మీ పాద స్తోత్రాలు. అయ్యా మా దేశం నా తండ్రి ప్రభా శాంతి సమాధానం కలిగి మా దేశం వర్ధిల్లినట్టు నా మా దేశంలో సమాధానం కలిగించండి.
అవును ప్రభువా, ఉండును గాక. ఆమేన్.
అయ్యా, మా దేశం ప్రభా మీ కాపలా ఉంచండి. దేవా, ఇలాంటి అనాథ ఇలాంటి ప్రభా దుష్ట కార్యాలు నా తండ్రి ముందు ముందు జరగకుండా అయ్యా మా దేశాన్ని మీరు కాపాడండి ప్రభు.
అరాచకాలు.
మీ పాదాలు స్తోత్రాలు. నా తండ్రి ఇంతవరకు మీ తోడు మీ కాపలా ఉంచి అయ్యా రాళ్ళు మీ తోడైనందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మరొకసారి మా దేశాన్ని దేశ ప్రజలకు శాంతి సమాధానం సమృద్ధి దయచేసి అయ్యా నా తండ్రి ప్రేమ అనురాగాల చేత మా దేశం వర్ధిల్లాగి మా దేశ నాయకులను, ప్రధానులను, మంత్రులను, అయ్యా గవర్నర్లు ప్రభా, కలెక్టర్లందరినీ దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందరు. యేసయ్యా మీ పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.